వంద మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో పర్మిషన్ అట. మూసీ నదికి వంద మీటర్ల దాకా కొత్త ఏం కట్టడానికి పర్మిషన్ లేదు. యాభై మీటర్ల దాకా ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దు. నలుగురు సీనియర్ ఆఫీసర్లతో కమిటీ, యాభై నుంచి వంద మీటర్ల మధ్య నిర్మాణాలకు కమిటీ అనుమతి తప్పనిసరి. మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఉత్తర్వులు. సో ఆ కమిటీ యొక్క అనుమతి కంపల్సరీ తీసుకోవాలి. అంటే యాభై మీటర్ల లోపు ఉందా లేదా చూస్తారు అన్నట్టు, అంతే. తీసుకోవాలంటే వాళ్ళు అనుమతి ఇవ్వగానే కట్టాలని కాదు. సో ప్రతి అట్లా అనుమతి అనేది పెడతారు కాబట్టి వాళ్ళు అప్లికేషన్ వాళ్ళ దగ్గర పోయినప్పుడు అది యాభై మీటర్ల లోపల ఉందా వంద మీటర్ల లోపల ఉందా చూసి అనుమతి ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఒకసారి ఇదైతే బ్రహ్మాండంగా మెచ్చుకోవాల్సిందే. మరి వాళ్ళందరికీ ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను బీఆర్ఎస్ నాయకులు అడుగుతున్నా, కేటీ రామారావు అని అడుగుతున్నా, ఆ group one, group two, group four విద్యార్థులను గాన్ని ఏడిచి పెడుతుంది. కేసు వేసేదాకా కొట్లాడితే నేను, కేసు అయిపోయేదాకా కొట్లాడితే చివరి దాకా అంటే వాళ్ళని ఏడిచి పెడుతుంది. ఇప్పుడు హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల దగ్గర పోతుంది. ఆ మధ్యలో కొన్ని రోజులు మున్సిపల్ మా మూసి పరివాహక ప్రాంతాలలో తిరుగుతుంది, పాదయాత్రలు ఎత్తి వాళ్ళందరినీ ఎట్టి పెట్టినామన్నా వాళ్ళకి పూర్తిస్థాయి న్యాయం చేయించినావా ప్రభుత్వంతో కొట్లాడి? లేకపోతే trending ఏ టాపిక్ ఉంటే ఆ టాపిక్ తోటేనా దుకాణం? మీడియా కదా ట్రెండ్ అని కనబడ్డాడు, నువ్వు అంతే ట్రెండ్, trending స్టార్. ఏది ఇది? మూసికి ఇరువైపులా వంద మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో పర్మిషన్ అట. మూసి ఈసా నదుల వెంట ఇష్టారాజ్యంగా కొత్త నిర్మాణాలు వెలుస్తుండడాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. Musi river front development corporation limited ద్వారా చేపట్టనున్న మూసీ పునరుజ్జీవన కార్యక్రమానికి వాటితో ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టింది. నదుల వెంట నిర్మాణాల నియంత్రణకు నలుగురు సీనియర్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేసింది. T T C P direct and town country planning, G H M C chief planner, H M D A planning director, Musi corporation జీఎండీలతో committee ఏర్పాటు చేస్తూ మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. మూసీకి యాభై మీటర్ల వరకు బఫర్ జోన్లో ఎలాంటి కొత్త నిర్మాణాలు చేపట్టవద్దని, అలాగే యాభై నుంచి వంద మీటర్ల దాకా మాస్టర్ ప్లాన్ ఖరారయ్యే వరకు కొత్త నిర్మాణాలకు అనుమతి ఇవ్వద్దని ఆదేశించారు. మూసీ వెంట కొత్త నిర్మాణాల అనుమతుల కోసం వచ్చే అప్లికేషన్లు కొత్త కమిటీ క్లియర్ చేశాక ముందుకు వెళ్లాలన్నారు. మూసీకి వంద మీటర్ల వరకు ప్రభుత్వ పనులు చేపట్టాలన్నా ముందస్తు అనుమతి తప్పనిసరి అని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశించారు. మూసీ ఈసా నదుల వెంబడి ఉన్న ప్రాంతాల పునరుజ్జీవనం, అభివృద్ధి కోసం సమగ్ర మాస్టర్ ప్లాన్ సిద్ధమవుతోందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సో మొత్తంగా యాభై మీటర్ల లోపు ఏవి కట్టద్దు, యాభై నుంచి వంద మీటర్ల లోపు ఏమైనా కట్టాలన్నా కూడా ఇంకో మాస్టర్ ప్లాన్ వచ్చేదాకా అది కూడా పర్మిషన్లు ఇయ్యరు. వాటికి అడ్డుకట్ట వేయకపోతే నదీ ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడతాయని హెచ్చరించింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నదుల నుంచి కొర్రెముల గ్రామం వరకు ఓఆర్ఆర్ మూసీ నుంచి యాభై మీటర్ల వరకు బఫర్ జోన్గా ప్రకటించినట్లు స్పష్టం చేసింది. దీని ప్రకారం మూసీ ఈసా నదుల వెంట ఈ జోన్లో ఎటువంటి అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టవద్దని అయితే పేర్కొన్నారు. మొత్తానికి మూసీకి ఇరువైపులా వంద మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో ఛాన్స్ అనే ఒక వార్త చూస్తున్నాం మనం.